ఏపీలో ఎంతో అనుభవం కలిగిన ముఖ్యమంత్రిగా నాలుగవసారి పీఠాన్ని అధిరోహించారు నారా చంద్రబాబు నాయుడు. ఆయన పేరు చెబితే జనాల్లో రెండే అభిప్రాయాలు కలుగుతాయి. ఒకటి నమ్మకం, రెండు అనుభవం. ఈ విషయంలో ఆయన్ని అధిగమించే నేత అయితే ఏపీ పాలిటిక్స్లో లేరనే అంటారు జనాలు, రాజకీయ విశ్లేషకులు. ఇక చంద్రబాబుకు నాలుగవసారి అధికారం రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగున దక్కింది. ప్రజలు మూకుమ్మడిగా చంద్రబాబు నాయకత్వంలోని టీడీపీ కూటమికి పట్టం కట్టారు. ఈ నేపథ్యంలో గత పదిహేడు నెలలుగా చంద్రబాబు ఏపీని ముందుకు నడిపిస్తున్నారు. కూటమి పాలన మరో నెల అంటే ఈ డిసెంబర్ పన్నెండు నాటికి ఏణ్ణర్థం పూర్తి చేసుకోబోతోంది. దాదాపుగా అక్కడికి చేరువైనట్లే. మరి ఈ కీలక సమయంలో చంద్రబాబు పాలన ఎలా ఉంది, జనాలు ఏమనుకుంటున్నారు అంటే ఆసక్తికరమైన అంశాలే ఎందులో వినిపిస్తున్నాయి. చంద్రబాబు నాయుడు ఏడున్నర పదుల వయసులో ముఖ్యమంత్రిగా నాలుగవసారి బాధ్యతలు చేపట్టారు. అదే సమయంలో ఏపీ ఒక దశ దిశ లేకుండా ఉంది. అమరావతి ఆగిపోయింది, పోలవరం కదలడం లేదు. ఇక ఏపీ అప్పుల్లో ఉంది, ఎటు చూసినా ఇబ్బందులు, ఆర్థిక సంక్షోభం. ఇలాంటి నేపథ్యంలో బాబు అయితేనే ఒడ్డున పడేస్తారు అన్న నమ్మకంతో ఆయన అనుభవానికి జనాలు జైకొట్టారు. ఎన్నో సవాళ్ల మధ్య సీఎంగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు నాయుడు ఏ మేరకు విజయవంతం అయ్యారు అంటే దానికి జనాల నుంచి బాగానే సానుకూల స్పందన లభిస్తోందని చెబుతున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక ఏపీని చంద్రబాబు ఒక గాడిన పెడుతున్నారు అన్న ఫీలింగ్ ఎక్కువ మందిలో కూడా కనిపిస్తోందట. ఇక ఏపీ అనేది విభజిత రాష్ట్రం, పైగా ఎన్నో అప్పుల భారాలు ఉన్నాయి. అయితే అదే సమయంలో ఆశా కిరణాలైతే కనిపిస్తున్నాయని అంటున్నారు. పెట్టుబడులను తీసుకొని రావడం నుంచి కొత్త ఒప్పందాలు, పరిశ్రమల ఏర్పాటుకు అనుకూల వాతావరణం ఉండేలా చూసుకోవడం అన్నది అన్నీ చూస్తున్న వారు ఏపీ సాధ్యమైనంత తొందరలో కోలుకొని మిగిలిన రాష్ట్రాలతో పోటీ పడుతుందన్న నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక కూటమి ప్రభుత్వ పెద్దలు అయితే మరో పది నుంచి పదిహేనేళ్ల పాటు ఏపీలో కూటమి ప్రభుత్వమే ఉండాలని బలంగా కోరుకుంటున్నారు. ఎందుకు అలా అంటే ప్రస్తుతం సాగుతున్న అభివృద్ధి అంతా ఒక కొలిక్కి రావాలని అనుకున్నా లేక రానున్న రోజులకు సంబంధించి ప్రభుత్వం రచించిన ప్రణాళికలు కార్యరూపం దాల్చాలి అన్నా, ఈ ప్రగతి ఫలాలు అందరికీ అందాలన్నా కూడా మరింత సమయం పడుతుందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.
ఒక్కటే ప్రభుత్వం, ఒకే పాలన ఉంటే ఇవన్నీ సాకారం అవుతాయని వారు చెబుతున్నారు. సరిగ్గా ఈ పాయింట్ మీదనే ఏపీ జనాలు కూడా అంగీకరిస్తున్నారని తెలుస్తోంది. అందుకే చంద్రబాబు చెప్పినట్లుగా వైకుంఠపాళి ఆడేందుకు ఈసారి పెద్దగా సిద్ధపడకపోవచ్చని కూడా చెబుతున్నారు. మరోవైపు చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి అధికారం ఇస్తే వారు తాము చేయాల్సినవన్నీ చేయడం అన్నది పక్కన పెడితే ఏపీలో అంతవరకు సాగిన అభివృద్ధిని కొనసాగించలేకపోయారు అన్న చర్చ ఉండనే ఉంది. అదే వైసీపీ కనుక గత ప్రభుత్వం అభివృద్ధిని కొనసాగించి ఉంటే ప్రజలు కూడా ఆలోచించేవారేమో అన్నది కూడా ఉంది. ఏది ఏమైనా ఈ పరిణామాలు కూడా ఏపీలో అభివృద్ధి కాముకులకు కూటమి బెస్ట్ అనిపించేలా చేస్తున్నాయట. మరోవైపు చూస్తే ఈ కాలంలో కూటమి ప్రభుత్వం మీద పెద్దగా విమర్శలైతే లేవు. ప్రజల నుంచి ఫిర్యాదులు కూడా అందలేదు. రాజకీయ విమర్శలు అనేవి సహజంగా వచ్చేవే. వాటి వల్ల జనాల మైండ్ సెట్ మారేది ఉండదని అంటున్నారు. ఇక కూటమిలో టీడీపీ, జనసేన, బీజేపీ వీరి కలయిక కూడా జనాల్లో పాజిటివిటీని పెంచుతోందట. గతానికి భిన్నంగా కేంద్ర సాయం అందడం, అలాగే జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా కూటమి పదిహేనేళ్లు కొనసాగాలని చెప్పడం ద్వారా కూటమి ఐక్యతను బలంగా చాటుతున్నారు. ఈ నేపథ్యాన్ని చూసిన జనాల్లో కూడా ఒక బలమైన ప్రభుత్వం ఏపీలో ఉంది అన్న భావన కలుగుతోందనిపిస్తోంది. మొత్తానికి సంక్షేమం, అభివృద్ధిని జోడించి ఈసారి సీఎం చంద్రబాబు చేస్తున్న ప్రయోగం కూటమికి మరింత ఆయుష్ని ఇచ్చేలాగానే ప్రస్తుత వాతావరణం అయితే కనిపిస్తోంది. మరి రానున్న రోజుల్లో ఇంకా ఎంతగా అభివృద్ధి చేస్తే దాన్ని బట్టే జనాలు కూడా కూటమిని గెలిపించే దిశగా ఉంటారు. చూడాలి మరి ఏం జరుగుతుందో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ subscribe చేయండి.